రామయ్య,
మా ఒకసారి వెళ్ళరా.
ఏమైందమ్మా? హ్యాపీ వినాయక చవితి లచ్చక్క. వినాయక చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ లైక్ అంటున్నారు, thank you. పూజ చేసేసుకున్నారా లచ్చక్క ఇంట్లో? అమ్మా మాకు సాంగ్స్ విపరీతంగా వచ్చేస్తున్నాయి. తేజు ఈ డోరేసేవా కొంచెం? నిద్రేం బాగాలేదు లచ్చక్క. నేను పూజ చేసుకుని వినాయకుని లైవ్లో కూడా పెట్టాను మధ్యాహ్నం అంటున్నారు. అవునా, నేను కూడా లైవ్ పెట్టా మధ్యాహ్నం. హాయ్ అమ్మా, హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అమ్మా. గుడ్ ఈవినింగ్ అంటుంది అల్లం తల్లి. సెకండ్ లైక్ thank you మా అల్లం తల్లి. పూజ అయిపోయి ఇవాళ పూజ చేసుకున్నారా? హాయ్ లక్ష్మి అక్క, good evening, happy Vinayaka Chavithi అంటుంది అల్లం తల్లి. అల్లం తల్లి ఏం చేస్తారు ఇంట్లో? పాటలు విరగదీసేస్తున్నారు మాకు అసలు మామూలుగా కాదనమాట. పెద్ద పెద్ద సౌండ్లు పెట్టేసి నువ్వు ఆవలించిందే కాకుండా నాకు కూడా ఆవలింత తెప్పిస్తున్నావు సఖి.
అయ్యో లచక్క. హరీష్ హలో అక్క. హరీష్ గారు హలో అక్క అంటూ వచ్చారు. నమస్తే అండి హరీష్ గారు, హ్యాపీ వినాయక చవితి. బావగారు బాగున్నారా అక్క అంటున్నారు. బాగున్నారు హరీష్. మీరు బావగారు ఏం బాగుతున్నారు? చక్కగా మాట్లాడొచ్చు కదా, నోరు ఇచ్చింది భగవంతుడు, ఎందుకు ఇచ్చాడు అనేసి జ్ఞానం ఉండాలి కొంచెం. Riya hi Riya, happy Vinayaka Chavithi. బయట వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం సఖి అంటున్నారు. అవునా అలా చక్క వెళ్ళరండి. అమ్మ వినాయక చవితి అవునా అమ్మ అంటే మాకు పండుగ లేదక్క. ఓకే ఓకే సారీ, మర్చిపోయా మర్చిపోయా మొన్న చెప్పావు కదారా, మర్చిపోయా. సిస్టర్ అంటుంది అల్లం తల్లి. Hi Gautami sister, good evening, happy Vinayaka Chavithi. Riya Tulasamma ఏం చేస్తున్నావు అంటున్నారు. నేను లైవ్ పెట్టానని చెప్పు. లైవ్ పెట్టిన తర్వాత నీకు వాయిస్ నువ్వు చెప్పింది నువ్వు అడిగింది నేను చేస్తాను, సరేనా? అంటే టైం దాటిపోతుంది కదా అని చెప్పేసి లైవ్ పెట్టేశాను. నువ్వు అడిగింది తప్పకుండా చేస్తాను, సరేనా? గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటుంది రియా. సారీ ఏమి వద్దమ్మా అంటుంది అల్లం తల్లి. Hi Gautami sister, good evening, happy Vinayaka Chavithi అంటున్నారు లచక్క. హాయ్ గౌతమి సిస్టర్ అంటుంది అల్లం తల్లి. హాయ్ గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటుంది రియా. హాయ్ అక్క, how are you అంటున్నారు లక్ష్మణ్ పట్టు శారీస్ గారు. I'm good అండి, అండ్ అండ్ మీరు బాగున్నారా లక్ష్మణ్ గారు? హాయ్ గౌతమి అంటూ వచ్చారు తులసమ్మ. హాయ్ తులసమ్మ. ఓకే బేబీ అంటుంది రియా. హాయ్ రియా సిస్టర్ అంటున్నారు అల్లం తల్లి. లెవెన్ మెంబర్స్ చూస్తున్నారండి. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. గౌతమి హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ అంటుంది రియా. తులసమ్మ పూజ చేసుకున్నారా? మేము పట్టు చీరలు నేస్తామక్క, కావాలంటే చెప్పండి. I am from Dharmavaram manufacturing. అవునా, ఓకే ఓకే, తప్పకుండా చెప్తామండి లక్ష్మణ్ గారు. హాయ్ గుడ్ ఈవినింగ్ మా అంటుంది రియా. ఓకే అండి, తప్పకుండా చెప్తానండి లక్ష్మణ్ గారు. హాయ్ తులసమ్మ గారు అంటుంది రియా. వాడెవడో వచ్చాడు చక్కగా అక్క అనేసి అని అంటాడు. మీరు బావగారు డైవర్స్ తీసుకున్నారా? అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు బతుకుతారో అర్థమవదు. భూమికి భారం రా మీలాంటి ఎదవలు, చచ్చిపోండి తొందరగా. భూదేవి కొంచెం శాంతి, కొంచెం బరువు తగ్గుద్ది. ఏం భాగాలు కూడా తెలియదు, అన్నమో గడ్డ కూడా తెలీదు. శ్రీనివాస్ గారు హాయ్ అండి. హాయ్ తులసమ్మ గారు అంటుంది రియా.
పని పాట లేదు నిజంగానే అల్లం తల్లి, నిజంగానే పని పాట లేదు. మళ్ళీ అక్క అని చక్కగా మాట్లాడుతున్నాడు, ఏం రోగం? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ వినాయక చతుర్థి అంటున్నారు తులసమ్మ. సేమ్ టు you మా, మీకు కూడా తులసమ్మ. పూజ బాగా చేసుకున్నారా ఇవాళ? ఎయిట్ లైక్స్, సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. హాయ్ మేడం అంటున్నారు. హాయ్ అండి. ఏమి అన్నారు మా? ఏమన్నా అంటే నాకు తెలియదండి, వాళ్ళకి సమాధానం చెప్పడం. అలాగే వాగుడు ఎలా మాట్లాడతారంటే, హాయ్ అక్క అని మీరు బావగారు డివోర్స్ తీసుకున్నారా అని అడుగుతుంటే ఎలా ఉంటుంది? లైవ్ హ్యాపీగా ఉంటే ఇలాంటి వెధవలు వచ్చి నాకేం పర్వాలేదు, వచ్చిన వాళ్ళు ఏమన్నా ఎక్కువగా వాగితే శుభ్రంగా హై చేసి పడేస్తా అంతే, నాకు వచ్చిన నష్టమేమీ లేదు. తేజు తేజు ఆ తీసరే తీసా తీసా నెట్ కనెక్ట్ చేయమని తేజతో అంటున్నాను. ఇంకా నాకు నేను తిట్టుకుంటున్నాను అంతే, ఏం కాదు. వాళ్ళు అన్నం ఏం తింటలే, గడ్డే తింటున్నారు నిజంగా. వాళ్ళు ఇంకా అన్నారే ఆ రకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళని అనాలి.
వావి ఉండట్లేదు, వరుస ఉండట్లేదు వాగడానికి కుక్కల్లాగా. నేనేం ఫీల్ అవనుమా, నేనెందుకు ఫీల్ అవుతా? ఎక్కువ ఎక్కువ తక్కువగా మాట్లాడారంటే వెంటనే హైలో పెడుతున్నా. నా- నేనేం ఫీల్ అవను. ఇలాంటి కుక్కలు ఉన్నారని చెప్తున్నా. కుక్కను కుక్కలాగే చూడాలి కదా, కుక్క గురించి చెప్తున్నా అంతే. ఎందుకులే వాగడం మళ్ళీ. అవును. ఇంకేంటి, ఏం చేశారు ఇవాళ వంటకాలు ఏం చేశారు తెలుసమ్మా? రియా ఉన్నావా? ఎవరైనా కొడుకులాగా పని పాట ఏమీ ఉండదు. ఎవడైనా కొడుకులకు పని పాట లేదు. నిజంగా పని పాట లేదు. హా బేబీ అంటుంది రియా. ఏం వండారు ఇవాళ ఇంట్లో? కుడుములు, గారెలు. అబ్బా! బెల్లం గారెలు భలే ఉంటాయి. శ్రీదేవి అక్క హ్యాపీ వినాయక చవితి అక్క. పద్దు ఎలా ఉన్నావు అంటున్నారు. హాయ్ శ్రీదేవి అక్క, మీరు ఎలా ఉన్నారు? పూజ చేసుకున్నారా ఇవాళ? హ్యాపీ వినాయక చవితి అక్క. హ్యాపీ వినాయక చవితి అని చెప్తున్నారు అక్క. పలికి నా కొడుకులు. సరే రియా, మనం హైలో పెట్టేసాం కదా, ఇంక వదిలే. అయినా ఇలాంటివన్నీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేం, వదిలేసే. తిల్లు తమ్ముడు వినాయక చవితి శుభాకాంక్షలు మా. హ్యాపీ వినాయక చవితి తిల్లు తమ్ముడు. బాయ్ బాయ్ బాయ్. అప్పుడే బాయ్ ఏంటి, వచ్చేస్తున్నాయి సాంగ్స్ అప్పుడే. లేదురా పండగ చేసుకోలేము మా. ఓకే ఓకే, ఆ, చెప్పారు కదా శ్రీదేవి అక్క, మర్చిపోయా మర్చిపోయా, సారీ సారీ. మొన్ననే కదా అన్నారు. ఆ, ఓకే ఓకే, సారీ అక్క. తిల్లు తమ్ముడు వెళ్ళిపోతున్నారా? పని ఉంది ఉంటుంది. వాడు వాళ్ళ అమ్మ నాన్నకి పుట్టి ఉంటారా? పుట్టుండ్రు తెలుసమ్మా, పుట్టే ఉండరు. పుడితే ఇలాంటి అమ్మాయి మాటలే వస్తాయి కదా, ఇలాంటి దిక్కుమాలిన మాటలు రావు కదా. వస్తున్నాయంటే వాళ్ళు ఏ గాలికి ధూళికి ఆ, అలా పుట్టేసి ఉంటారు అంతే. మనం వాళ్ళు పట్టించుకున్నా వేస్ట్, పట్టించుకోంగా. చెత్తని చెత్తలానే చూస్తా నేను. నిషిత వ్లాగ్స్ హాయ్ అక్క. నిషిత గారు హాయ్. నిషిత సిస్టర్ హాయ్. ఏమైందిరా ఏడుస్తున్నావా? మా ముఖంలో డల్ ఉంది. ఏం లేదు శ్రీదేవి అక్క, అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, వచ్చేసరికి కొంచెం నీరసం వచ్చింది. పొద్దున కూడా ఒంట్లో బాగాలేదు, కానీ ఇంకా పనులేవి తప్పవు కదా, ఎంత బాగున్నా బాగోకపోయినా మన ఆడవాళ్ళగా పుట్టిన తర్వాత ఇంట్లో ఏ పని తప్పదు. మనకు ఒక పూట బాగున్నా బాగోకపోయినా పడుకోవడానికి కూడా ఉండదు. పడుకుంటే పనులన్నీ అలాగే ఆగిపోతాయి, డబల్ అవుతుంది తప్ప పని అనేది జరగదు. ఏం లేదక్క, అంత బాగానే ఉంది. నిషితా సిస్టర్ ఏంటి వాళ్ళ స్పెషల్ ఏం చేశారు? పూజ చేసుకున్నారా? Happy Vinayaka Chavithi Nishitha sister. Hi అక్క అన్నారు, మళ్ళీ కామెంట్ అయితే పెట్టలేదు నిషితా సిస్టర్. ఇంకేంటి శ్రీదేవి అక్క, ఏం వంట చేశారు ఇవాళ? తులసమ్మ ఉన్నారా?
ఆ? అసలు అకౌంట్లో పైసలే లేవు, హ్యాండ్ ఉన్నాయి.
హాయ్ హాయ్ హలో అండి,
అవునా?
లైవ్ చూస్తున్నారు. గూగుల్ పిన్ వచ్చిందా అంటే ఏంటక్క?
ఆ.
గూగుల్ పిన్ అంటే ఏంటక్క? నాకు అవేం తెలీదు. ఉన్న కొంచెం పని ఉంటే చేసుకుంటున్నా అంటున్నారు. ఓకే తులసమ్మ, పని చేసుకోండి, మళ్ళీ మార్నింగ్ జాబ్కి వెళ్ళాలి కదా. గూగుల్ పిన్ అంటే ఏంటి శ్రీదేవి అక్క, నాకు చెప్పరా ఒకసారి? నాకేం తెలీదు మరి. గూగుల్ పిన్ తెలీదా? నిజంగా తెలియదు తిల్లు తమ్ముడు. నీ అంగమా చాలే, నోరు మూసుకొని నవ్వే కానీ చెప్పచ్చుగా ఏంటో. గూగుల్ పిన్ అంటే ఏంటి? దూరభావాయ ధీమహి.
మా నెట్ వస్తుందా?
వస్తుందమ్మా, ఆగిందా?
ఫైవ్ జీ రావట్లా.
ఆన్ చేయి, ఆన్ చేయి, మళ్ళీ లైవ్ ఆగిపోయిద్ది. కమలక్క ఎలా ఉన్నారు కమలక్క? హ్యాపీ వినాయక చవితి అక్క. హాయ్, లైక్తో వచ్చాను. హా వదినమ్మ లింక్ పెట్టగానే వచ్చేసారు, thank you వదినమ్మ. గూగుల్ పిన్ అంటే టెన్ డాలర్స్ అయితే పిన్ వస్తుంది అమ్మా. ఓకే, టెన్ డాలర్స్ నాకు డాలర్స్ ఎందుకు అవుతాయి? నాకు మానిటైజేషన్ అవ్వకుండానే డాలర్స్ వస్తాయా?
టీవీ సౌండ్ అంటున్నారు. టీవీ సౌండ్ నా దగ్గరనే వస్తుందా వదినమ్మా? మాకైతే చుట్టూతా పాటలు పెట్టేశారనమాట. వినాయక వినాయకుడిని నిలబెట్టారు కదా, ఆ సౌండ్లు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. హాయ్ అందరికీ హ్యాపీ వినాయక చవితి అంటున్నారు వదినమ్మ. హాయ్ తిల్లు తమ్ముడు అంటున్నారు విజయరాణి వదినమ్మ. హ్యాపీ వినాయక చవితి మా అంటుంది రియా. నీ దగ్గర అవునా వదినమ్మ? ఓకే ఓకే, అది చెప్పు మరి మార్నింగ్ కాలేదని, మానిటైజేషన్ అవ్వలేదని తెలుసుగా తిల్లు తమ్ముడు. అవితే లైవ్స్ రోజు పెట్టం కదా, వారానికి ఒకసారి అలాగా అందరితో మాట్లాడడానికి లైవ్ పెడతాను. మానిటైజేషన్ నిజంగా అయితే ఇన్ని రోజు పొద్దున్న సాయంత్రం నోరు పడిపోయేలాగా అరుచుకుంటూ పెట్టుకుంటానా. హాయ్ తులసి అంటున్నారు విజయరాణి వదినమ్మ. Thank you Tillu తమ్ముడు, నాకు గూగుల్ పిన్ అంటే ఏంటో చెప్పినందుకు, నాకు ఇప్పటి వరకు తెలీదు. హాయ్ వదినమ్మ, హ్యాపీ వినాయక చతుర్థి అంటున్నారు తులసమ్మ. హాయ్ గౌతమి అంటున్నారు విజయరాణి వదినమ్మ. అంటే డాలర్స్ పడతాయి అంటే మనకి యాడ్స్ చూస్తే డాలర్స్ పడతాయంట కదా. మనకి ఇంకా ఆ టైం ఎప్పుడవుతుందో, ఎప్పుడు దగ్గరలో ఉంటానో నాకు అర్థం కావడంలే. ప్లీజ్ కొంచెం మీ తమ్ముళ్ళందరూ మా తమ్ముళ్ళందరూ సపోర్ట్ చేస్తే తొందరలో మానిటైజేషన్ చేసుకుంటా. తులసి హ్యాపీ వినాయక చవితి మా అంటున్నారు విజయరాణి వద్దమ్మ. వద్దమ్మ ఇంతకీ కాఫీ తాగారా? ఏం చేస్తున్నారు వద్దమ్మ? పొద్దుట మీరు వినాయకుడిని చేశారు కదా, వండ్ర పసుపు వినాయకుడిని చాలా బాగా చేశారు వదినమ్మ. నీ తలకాయ ఇప్పుడు ఏమీ లైవ్ తల్లి, ఇప్పుడు ఏమీ లైవ్ తల్లి. హండ్రెడ్ డాలర్స్ అయితే ఫస్ట్ పేమెంట్ వస్తుంది అంటున్నాడు తిల్లు తమ్ముడు. కాఫీ తాగుతూ ఉన్నాను అంటున్నారు విజయరాణి వదినమ్మ. అవునా? ఇప్పుడు లైవ్ అంటే ఈవినింగ్ టైం లైవే పెడతా కదా వదినమ్మ. ఓకే ఓకే, ఫుల్ నిద్రపోయాను అంటున్నారు విజయరాణి వదినమ్మ. ఓకే ఓకే, ఆ లైవ్ పెడతాను, అక్కడికి వచ్చేయండి మాట్లాడుకుందాం. Sudha sister hi hi. ఆ లైవ్ పెడితే అక్కడికి వచ్చేస్తారా మాట్లాడుకుందాం. ఇక్కడే ఉంటారా? ఫుల్ నిద్రపోయారా వదనమ్మ? మాకు ఇక్కడైతే ఫుల్గా వర్షాలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అంటున్నారు సుధా సిస్టర్. మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు Sudha sister. Hi Sudha, happy Vinayaka Chavithi Chavithi అంటున్నారు విజయరాణి వద్దమ్మ. హాయ్ సుధా సిస్టర్ అంటున్నారు తులసమ్మ. ఫ్రెండ్స్ అందరూ పండగ బాగా జరుపుకున్నారా? ఎలా జరిపారో చెప్పండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాం సుధా సిస్టర్. హాయ్ విజయ వదిన అంటున్నారు సుధా సిస్టర్. లైక్ ఇక్కడ చేసి లైక్ ఇక్కడే చేసి తగ్గాలే పొద్దు. ఇంకా ఇక్కడే చేసి అర్థం కాలే. Seventeenth like. Thank you Sudha sister. Hi Tulasi sister అంటున్నారు. ఆ లైవ్ పెట్టేనా వద్దమ్మా, అక్కడికి వచ్చేస్తారా? ఈ లైవ్ ఆపేస్తాను లేకపోతే. ఆ లైవ్ పెడతా వద్దమ్మా, అక్కడికి వచ్చేయండి. నీ మొహం ఏంది పద్దు, వేటకు డొక్కపోయినట్లుంది.
అయ్యో! డోకుపోయినట్లుందా? హాయ్ సుధాక్క అంటుంది మన ఆహ్, అల్లం తల్లి. హాయ్ నీ తలకాయ అంటున్నారు విజయరాణి వదినమ్మ. తిరుపతి లక్ష్మణ్ నారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు హాయ్ అండి. అల్లం గారు హాయ్ అండి. హాయ్ విజయరాణి సిస్టర్ అంటున్నారు అల్లం తల్లి. సూపర్ అంటున్నారు. హాయ్ అల్లం సిస్టర్ అంటున్నారు విజయరాణి వదినమ్మ. హాయ్ నాగేశ్వరి అంటున్నారు Sudha sister. Hi Tillu brother అంటున్నారు అల్లం తల్లి. సుధా సిస్టర్. తిరుపతి లక్ష్మీనారాయణ గారు హాయ్ హాయ్ అంటున్నారు సుధా సిస్టర్. ఇది చెయ్యి ఇంకా లైవ్ వద్దులే, ఇదే చెయ్యి ఇంకా లైవ్ వద్దులే. ఓకే ఓకే అలాగే వదినమ్మా, అలాగే అలాగే. అంటే తేజుది నెట్ ఉంది కదా, దాన్ని కలపమని చెప్పేసి ఇది చే పెట్టేశాను అనమాట. హాయ్ అల్లం మాల్విక బ్రదర్ అంటున్నారు అల్లం తల్లి. వస్తుందా తేజు? హాయ్ అల్లం Malvika brother, Sudha sister on అంటున్నారు. ఓకే మా అంటున్నారు అల్లం గారు. గుడ్ ఈవినింగ్ మా Nagendra bro hi, happy Ganesh Chaturdashi, చతుర్థ happy Vinayaka Chavithi. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుకి ఇదే లైవ్ కానివ్వంటున్నారు. ఓకే వదినమ్మ, నేను డాగ్స్కి అన్నం వండాలి, ఆన్లో ఉంటూ వింటున్నాను విన్ ఉంటూ వింటున్నాను అంటున్నారు సుధా సిస్టర్. అల్లం గారు గుంటూరు అంటున్నట్లున్నారు, అర్థం కాలేదు. నాగేంద్ర బ్రో ఏంటి వాళ్ళ ఇంట్లో ఏం ఏం స్పెషల్ చేశారు? పండుగ చేసుకున్నారా? హాయ్ నాగేంద్ర బ్రదర్ అంటుంది అల్లం తల్లి. గూడూరు అంటామా? ఓకే గూడూరా, ఓకే ఓకే గూడూరా, ఓకే thanks అండి లైవ్కి వచ్చినందుకు. ఈరోజు నా లైవ్ ఉంది అందుకే నేను రాలేనుగా. ఓకే వదినమ్మా, నాకు గుర్తుంది మీ లైవ్ ఉంది కదా. పాటలు వచ్చేస్తున్నాయి బీభత్సంగా, ఆపేస్తా లైవ్ ఇంకా. అక్కడ ఏంటి అక్కడ అక్కడ అంటే ఏంటి అర్థం కాలే అల్లం గారు. మాల్విక్ గారా? ఓకే. కింద నుంచి ఎవరో సిమ్ హార్ట్స్ ఇస్తున్నారు, thank you అండి ఇస్తున్న వాళ్ళకి. అవును బాగా సౌండ్ వస్తుంది కదా వద్దమ్మా, ఆపేస్తా లైవ్, ఆపేస్తా లైవ్ అయితే. బాయ్ అండి. లైవ్కి రావటానికి నాకు సౌండ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి పెట్టాను కానీ హార్ట్ సింబల్స్ ఇస్తున్నందుకు thank you అండి ఇస్తున్న వాళ్ళు ఎవరో కానీ. ఎక్కడ డాగ్?
బాయ్ అమ్మా, బాయ్ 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 అల్లం తల్లి, బాయ్ వద్దమ్మ, బాయ్ తులసమ్మ. మాల్విక్ గారు బాయ్ అండి. అల్లం తల్లి bye, Tulasamma bye, Riya bye, Sudha sister bye. Okay okay, thank you thank you అమ్మ. ఈరోజు స్పెషల్ పాయసం, పప్పు, అన్నం, పెరుగు, అన్నం, చారు, మెట్టికాయలు తాలింపు అమ్మ అంటున్నారు. ఓకే బ్రో, నాగేంద్ర బ్రో, నాకు ఇక్కడ సౌండ్స్ వచ్చేస్తున్నాయి. Bye Nagendra bro.